ఈరోజు వీడియోలో మా ఇంటి సాంబార్ రెసిపీ, మా ఇంట్లో సాంబారు ఎలా తయారు చేస్తానో ఈ వీడియోలో చూపిస్తాను. ఒకసారి నచ్చితే మీరు ఇంకా తయారు చేసుకోండి. ముందుగా ఇలాగ పప్పుని నానబెట్టి తీసుకోవాలి. పప్పుని ఇలాగ నానబెట్టడం వల్ల తొందరగా ఉడుకుతుంది. పప్పుని ఒక 2-3 సార్లు బాగా కడిగిన తర్వాత ఒక 2 గంటల పాటు నానబెట్టి తీసుకోండి. నానిన తర్వాత పప్పులో నీళ్లు వేసి బాగా ఉడికించి తీసుకోండి. పప్పు ఎంత బాగా ఉడికితే సాంబార్ అంత రుచిగా ఉంటుంది. ముందుగానైతే పప్పుని మెత్తగా ఉడికించి తీసుకోండి. పప్పు ఉడికేలోపు చింతపండు నానబెట్టుకుందాము. నేను ఇక్కడ ఒక పెద్ద నిమ్మకాయ సైజు చింతపండుని నానబెట్టి తీసుకుంటున్నా. మీరు పులుపు తినేదాన్ని బట్టి చింతపండు తీసుకోండి. పప్పు ఇక్కడ నేను ఒక అద్దపావు పప్పు తీసుకున్నా. చూడండి, పప్పు అయితే ఇంకా ఉడకలేదు, ఇంకా కొంచెం ఉడకాలన్నమాట. పప్పు ఉడికించేటప్పుడు ఉప్పు పసుపు వేయకుండా ప్లెయిన్ గా ఉడికించి తీసుకోవాలి. బాగా ఉడికిన తర్వాత పసుపు వేసి పప్పు బద్దలు గాని పలుకు గాని లేకుండా మెత్తగా రుద్ది తీసుకోవాలి. పప్పు ఉడికించేదాన్ని బట్టి సాంబార్ టేస్ట్ అంతా ఉంటుందన్నమాట. చూడండి, ఇలాగ మెత్తగా ఎంత వీలైతే అంత మెత్తగా రుద్ది తీసుకోండి. ఇలాగ మెత్తగా రుద్దిన పప్పుని వేరొక గంజులోకి వేసుకుందాము. వేరొక గంజు అంటే బుగ్గెండి గంజు కాకుండా స్టీల్ గంజు తీసుకోండి. మనం ఎప్పుడైనా గానీ చింతపండు చారు, టమాటా చారు ఇలాగ సాంబార్ చేసుకున్నప్పుడు ఖచ్చితంగా స్టీల్ గంజులోనే చేసుకోవాలి. బుగ్గెండి గంజు అయితే వాడకండి. ఎందుకంటే మీరు ఎప్పుడైనా బుగ్గెండి గంజులో చింతపండు చారు, టమాటా చారు, సాంబార్ చేసే ఉంటారు. ఒకసారి చూసుకోండి, మీరు ఇవి చేసినప్పుడు గంజులు ఎంత తెల్లగా అవుతాయో. ఇవి పులుపు వస్తువులు కదా, గంజుకు ఉన్న మురికి మొత్తం అంతా పీల్చేస్తుందన్నమాట. అది ఇంకా మన కడుపులోకి వెళ్తుంది, ఆరోగ్యానికి అంత మంచిది కాదు. అందుకోసమని స్టీల్ గంజులోనే చేసుకోండి. ఉడికించిన పప్పు, నానబెట్టిన చింతపండు చారు గంజులో వేసిన తర్వాత కట్ చేసిన మునగకాయలు ఇంకా వేసుకోవాలి. కొంచెం పెద్ద సైజులోకి కట్ చేసిన ఆనిక్కాయ ముక్కలు ఇంకా వేసుకుందాము. తర్వాత కట్ చేసిన క్యారెట్ ముక్కలు ఇంకా వేసుకుందాము. ఇప్పుడు మనము కొంచెం పెద్ద సైజుగా కట్ చేసిన బెండకాయ ముక్కలు వేసుకోవాలి. మనం సాంబార్లో ఏ కూరగాయలు వేసినా గానీ కాస్త పెద్ద ముక్కలుగానే కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనము ఒక ఉల్లిగడ్డని ఇంకా పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకుందాము. తర్వాత ఒక 2 వంకాయలను ఇంకా పెద్దగా ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు మనము ఒక 2 టమాటాలను ఇంకా పెద్ద సైజుగా ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో తగినంత పసుపు వేసుకోవాలి. ఇప్పుడు మీరు తినేదాన్ని బట్టి కారం వేసుకోండి. సాంబార్లో కారం ఎక్కువగా ఉంటే బాగుండదండి, అందుకోసమని కొంచెం తక్కువగానే వేసుకోండి. కావాలంటే ఒక 2-3 పచ్చిమిరపకాయలను ఇంకా కట్ చేసి వేసుకోండి. నేను మా ఇంట్లో పచ్చిమిరపకాయలు అంతగా వాడనన్నమాట, అందుకోసమని వేయలేదు. మీరు కావాలంటే వేసుకోండి. తర్వాత తగినంత ఉప్పు ఇంకా వేసి ఇప్పుడు కొంచెం అంతా సాంబార్ మసాలా పొడి వేసుకోండి. సాంబార్ మసాలా పొడి వేసినా వేయకపోయినా బాగానే ఉంటుంది. ప్రతి దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్టు మసాలా అలవాటు అయిపోయింది కదా మనకు. ఒకసారి మసాలా వేయకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మనం వేసిన కూరగాయ ముక్కలన్నీ ఉడికేసరికి ఇంకాస్త చిక్కగా అవుతుంది. అందుకోసమని సరిపడాన్ని నీళ్లు వేసుకోండి. నీళ్లు వేసిన తర్వాత పొయ్యి మీద పెట్టి పైనుండి మూత పెట్టి బాగా మరిగించాలి. కూరగాయ ముక్కలు సగం వరకు ఉడికిన తర్వాత ఒక 4-5 రెమ్మల కళ్యామాకు తీసుకోండి. కళ్యామాకు రెమ్మలు ఇలాగ మూటగట్టి వేసుకోండి.
ఎందుకంటే విడిపోకుండా ఉంటుంది అందుకోసమని. తర్వాత దీంట్లో ఎల్లిపాయ, జీలకర్ర ఇలాగ దంచి వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే దీంట్లో అస్సలు వాడడం లేదు మనము, అందుకోసమని జీలకర్ర, ఎల్లిపాయ ఇలాగ దంచి వేసుకోవాలి. సన్నగా కట్ చేసిన కొత్తిమీర ఇంకా వేసుకోండి, ఒక పిడికెడంతా వేసుకుంటే సరిపోతుంది. ఈ మూడు పదార్థాలు సాంబారు సగం వరకు ఉడికిన తర్వాత మాత్రమే వేసుకోవాలి. కలియామాకు, జీలకర్ర, ఎల్లిపాయ, కొత్తిమీర ఈ మూడు వేసి పైనుండి మూత పెట్టి పులుపులో కూరగాయలు ఉడికేంత వరకు మరిగించండి. చింతపులుసులో కూరగాయలు ఉడకడం వల్ల మంచి టేస్ట్ వస్తాయి. ఇక్కడ చూడండి, ముక్క బాగా ఉడికింది కదా. సాంబార్ మరీ పలసగా ఉంటే బాగుండదు, కాస్త చిక్కగా ఉండేలా చూసుకోండి. ఇప్పుడు దీంట్లో తాలింపు వేసుకుందాము. సాంబార్లో నూనె ఎక్కువగా ఉంటే అంత బాగుండదు, నూనె తక్కువగానే వేసుకోండి. తాలింపు గింజలు, ఆవాలు, జీలకర్ర, ధనియాలు, కట్ చేసిన ఎల్లిపాయ ముక్కలు, కొంచెమని ఆయంటాలు వేసుకోండి. ఆయంటాలు వేస్తే చాలా బాగుంటుంది. ఇవి కాస్త చిటపటమని వేగిన తర్వాత దీంట్లోకి కొంచెమంత కళ్యామాకు, ఎండుమిరపకాయలు వేసుకోండి. అలాగే కొంచెమంత కట్ చేసిన మెంతి ఇంకా వేసుకోవాలి. మెంతి, కళ్యామాకు, ఎండుమిరపకాయలు బాగా వేగాలన్నమాట. తాలింపు బాగా వేగితేనే సాంబార్ రుచిగా ఉంటుంది. అందుకోసమని ఇలాగ వేపి తీసుకోండి. చూడండి, ఇలాగ వేగిన తర్వాత ఇప్పుడు దీన్ని సాంబార్లో వేయగానే చూడండి ఎలా పొగలు వస్తుందో. ఇలాగ పొగలు వచ్చిందంటే చాలు, ఇంకా తాలింపు చక్కగా వేగినట్టు మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు దీన్ని మొత్తం అంతా ఒకసారి బాగా కలిపి తీసుకోండి. చూడండి, ఇక్కడ కళ్యామాకు మనం ముందుగా మూటగట్టి వేసుకున్నాం కదా, దీని స్మెల్ అంతా పీల్చుకుంటుంది. ఇప్పుడు ఇంకా దీంతో అవసరం లేదు మనకు, తీసేసుకుందాము. తర్వాత కట్ చేసిన కొత్తిమీర వేసి ఒకసారి టేస్ట్ చేద్దాము, ఉప్పు కారము సరిపోయిందా లేదా అని. ఉప్పు కారము కరెక్ట్గా సరిపోయింది. ఇంకా టేస్ట్ అయితే చాలా బాగుంది. సాంబార్ తయారు చేసిన వెంటనే తినకుండా కాస్త చల్లారినాక తినండి, చాలా బాగుంటుంది. లేదంటే ఒక రోజు ఆగిన తర్వాత తిని చూడండి, ఇంకా బాగుంటుందన్నమాట. సాంబార్ చేసినప్పుడు కాస్త చికెన్ ఫ్రై ఉందనుకో, ఇంకా టేస్ట్ అయితే చెప్పలేము, ఊహించలేము ఇంకా, ఎందుకంటే అంత రుచిగా ఉంటుంది. మరి ఇది కళ్యామాకు చికెన్ ఫ్రై అన్నమాట. ఈ వీడియో ఇంకా మన ఛానల్లో అప్లోడ్ చేసి ఉంది, కావాలంటే చూడండి. అలాగే ఇక్కడ చూపిస్తున్న పాపడాల వీడియో ఇంకా ఉంది, చల్ల మిరపకాయల వీడియో ఉంది, కావాలంటే ఒకసారి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు AK Saritha cooks. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా రావాలంటే గంట సింబల్ని ప్రెస్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని ఒక చిన్న కామెంట్ చేసి నాకు తెలియజేయగలరు. నా వీడియోస్ చూస్తున్న వాళ్ళందరికీ ధన్యవాదాలు.